ఈ రాష్ట్రం బాగా నష్టపోయాం ఇప్పుడు కూడా తెలివైన వాళ్ళు ఇక్కడ ఉన్నారు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ప్రపంచం అంతా రాణిస్తున్నారు కానీ ఇక్కడ రాణించలేకపోతున్నారు దానికి కారణం ఏంటి ఈరోజు దక్షిణ భారతదేశంలో తక్కువ జిఎస్టిపి వచ్చే రాష్ట్రం తక్కువ ఆదాయం వచ్చే రాష్ట్రం తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇది ఏ మాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు దీన్ని అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే మరిగా అధికార యంత్రాంగాన్ని కూడా కోరేది మానవత కొంత ఆలోచించండి ఆలోచించి సమస్యల పరిష్కారానికి మీరు ముందుకు రండి అందరం కలిసి పనిచేద్దాం అందరికీ గౌరవించే విధంగా ఒక వ్యవస్థను తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా డిసెంబర్ ఫస్ట్ నుంచి నేను కూడా గేర్ మార్చాలనుకుంటున్నా ఆరు నెలల హిందీ చెప్పాను రోడ్డు మ్యాప్ ఇచ్చాను పాలసీలు ఇచ్చాం ఇంకా జవాబుదారితనం తనం తీసుకొస్తని ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం ద్వారా మళ్ళీ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ తీసుకెళ్తానని చెప్పి కూడా ఈ సహోదర మీకందరికీ